Shri గురుభ్యో నమః. నమస్తే. Today we are going to learn Suryanamaskar step by step. సూర్య నమస్కారాలు నేర్చుకుందాం స్టెప్ బై స్టెప్. నమస్కార ముద్ర. Inhale, raise your hands. చేతులు నెమ్మదిగా పైకి తీసుకోండి, గాలి పీలుస్తూ. కంఫర్ట్ అనిపిస్తే వెనక్కి బెండ్ అవ్వండి, లేదంటే అలానే ఉంచండి. If you're comfortable, you can stretch back. Forward bend ఎలా చేయాలంటే మోకాలు బెండ్ చేయాలి. You have to bend your knees compulsory and bend forward. మోకాలు బెండ్ చేయాలి, లేదంటే మీకు లోవర్ బ్యాక్లో కంఫర్ట్ ఉండదు. ఇనీషియల్గా లోవర్ బ్యాక్ ఎలాంటి ఇష్యూ రాకుండా ఉండాలంటే మోకాలు కంపల్సరీ బెండ్ చేయాలి. మళ్ళీ ఎలా చేయాలో ఒకసారి చూడండి. Inhale, raise your hand, stretch. Exhale, మీ నడుము నుంచి స్లోగా మోకాలు బెండ్ చేసి ముందుకు బెండ్ అవ్వాలి. You have to bend from your hip, don't bend your back. వీపును వంచకూడదు. స్లోగా కుడికాలు వెనక్కి తీసుకోండి. మీకు ఎంత వీలైతే అంత స్టెప్ బై స్టెప్ స్లోగా. ఇనీషియల్గా ఒక వన్ స్టెప్స్, టూ స్టెప్స్ అయినా పర్లేదు, కంప్లీట్గా వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఎడమకాలు రెండు చేతుల మధ్యలో ఉండాలి. Your left leg should be in between your hands. స్లోగా ఎడమకాలు కూడా వెనక్కి తీసుకోండి నెమ్మదిగా. Take left leg also back. Next Parvatasan. Do comfortably, మీ కంఫర్ట్ని బట్టి చేయండి. Don't do forcefully. ఇనీషియల్గా ఒక 2-3 డేస్ హార్డ్ అనిపిస్తుంది, then it will become easy. Upper plank. Me body అంతా ఫ్లాట్ చేయాలి. You have to make your body flat. Then Ashtanga Namanasana. దీంట్లో మోకాలు కింద పెట్టి నెమ్మదిగా చెస్ట్, చిన్ కిందికి తీసుకోండి, గడ్డాన్ని కూడా ఆంచండి. మీకు అలా ఇబ్బంది అనిపిస్తే కంప్లీట్గా బోర్లా పడుకోవచ్చు. If you are not comfortable to take your chest and chin, you can lay down completely. బోర్లా పడుకోవచ్చు. Then Bhujangasan. స్లోగా చెస్ట్ని నావెల్ వరకు లేపండి, నాభి వరకు లేపండి. తర్వాత మళ్ళీ మోకాల మీద క్యాట్ పోజ్కి వచ్చేసి మళ్ళీ పర్వతాసన్, అగైన్ పర్వతాసన్ స్లోలీ. ఇనీషియల్గా మీకు హీల్ టచ్ కాకుండా పర్లేదు, జస్ట్ స్లోగా. ఇప్పుడు కుడికాల్ని చేతుల మధ్యలో తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకటే స్టెప్లో, లాంగ్ స్టెప్లో మీకు కాళ్ళు ముందుకు రాకుంటే టూ స్టెప్స్లో చేయొచ్చు. ఫస్ట్ మోకాళ్ళు రెండు కింద పెట్టాలి, తర్వాత కాళ్ళని చేతుల మధ్యలో తీసుకొని తర్వాత రెండు కాళ్ళు దగ్గర తీసుకోవాలి. మోకాళ్ళు ఎప్పుడైనా బెండ్ చేసే చేయండి ఇనీషియల్గా. Slowly come up and relax. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ కూడా చేస్తాం. ఇలా ఒకసారి చూడండి. Inhale, raise your hand, stretch up. చేతులు పైకి తీసుకోండి, బాగా స్ట్రెచ్ చేయండి. వీలైతే వెనక్కి బెండ్ అవ్వండి, లేదంటే ఓన్లీ స్ట్రెచ్ చేసి ఉంచండి. ఎగ్జేల్, మోకాలు బెండ్ చేయండి. Bend your knees and bend forward. స్లోగా ముందుకు బెండ్ అవ్వండి.
Inhale, left leg back. మెల్లగా స్లోగా ఒక స్టెప్లోనే మీరు కంప్లీట్ పొజిషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. 2-3 స్టెప్స్ ఇనీషియల్గా. ఫస్ట్ ఏంటంటే మీకు కంఫర్ట్లో చేయాలి, తర్వాత పర్ఫెక్షన్ వస్తుంది. ఫస్ట్ కంఫర్ట్నెస్ ఉండాలి, తర్వాత పర్ఫెక్షన్. పర్వతాసన్, స్లోగా ఫలంకాసన్, అప్పర్ ప్లాంక్ అంటారు. ఇనీషియల్గా మీకు కొంచెం నడుము పైకి కిందికి అటు ఇటు పోయినా పర్లేదు, ఫ్లాట్గా ఉంచడానికి ట్రై చేయండి. తర్వాత మోకాలు కింద పెట్టేసి స్లోగా నడుము పైకి ఉంచడానికి ట్రై చేయండి. లేదు అంటే కంప్లీట్గా బోర్ల పడుకోవచ్చు. మళ్ళొకసారి ఎలా చేయాలి చూడండి. అలా కంప్లీట్గా బోర్ల పడుకోవచ్చు. తర్వాత భుజంగాసన్, స్లోగా చెస్ట్ రేజ్ చేయండి నాభి వరకు. మళ్ళీ పర్వతాసన్కి నెమ్మదిగా మళ్ళీ మోకాళ్ళ మీదకి రావాలి. Come on knees and go to Parvatasan, downward facing. మెల్లగా మోకాలు కింద పెట్టేసి keep knees down and take left back. ఒకటే స్టెప్లో మీకు కంఫర్ట్ అనిపిస్తే ఒక స్టెప్లో రండి, లేదంటే మోకాళ్ళు రెండు కింద పెట్టేసి 2 స్టెప్స్లో మీరు చేతుల మధ్య కాలు పెట్టాలి. You have to keep your leg between your hands. మోకాలు ఎప్పుడు బెండ్ చేసే ఉండాలి. You have to bend your knees always and slowly come up and relax. We do with breathing and position. Inhale, Hasta Uttanasana. Exhale, Pada Hastasana. Inhale, right leg back, Aswa Sanchalana. Exhale, Parvatasana. Inhale, Phalankasan. Exhale, knees, chest, chin, Ashtanga Namanasana. Inhale, Bhujangasana. Exhale, again Parvatasana. Inhale, right leg forward, Aswa Sanchalanasana. Exhale, join both the legs, bend forward, Padahastasana. Inhale, Hasta Uttanasana. Exhale, Namaste. Do one more time. Inhale, raise your hand, stretch. Exhale, bend forward. మీ తలని మోకాల వరకు you have to take your head towards knees. You have to bend your knees. Inhale, left leg back, Aswa Sanchalana. Exhale, Parvatasana. Inhale, upper plank, Phalankasan. Exhale, Ashtanga. Inhale, Bhujangasana. Exhale, again Parvatasana. Inhale, left leg forward.
Exhale, join both. Exhale, join both the legs. Inhale, slowly come up. Exhale, namaste. Relax. ఈ విధంగా రోజుకి 4 నుంచి 12 సార్లు మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. You can practice up to 12 rounds in a day. It will increase your body flexibility. బాడీలో అంత ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, మీ ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఈ డే అంతా ఫుల్ యాక్టివ్గా ఉండొచ్చు. మీరు 12 నుంచి 24 కూడా చేయొచ్చు. So try to practice. Thank you.